వచ్చినాయి పేపర్లో కొన్ని లీడ్ కూడా ఉన్నాను అని వచ్చింది సార్ ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అన్ని రావడం జరిగింది కానీ మీరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే సొసైటీ వాక్ కూడా నుంచి మీరు ఇటువంటివన్నీ హైలైట్ వచ్చి మన యూత్ డెఫినెట్గా దాన్ని యూస్ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అనేది నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయండి లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి చాలా ఇష్టం కోర్టు లేకపోతే నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టులో తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను ఎందుకు నోటీస్ నాకు ఒకవేళ ఒకవేళ అటువంటిదే వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ